ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగిన మొదటి టీ20 మ్యాచ్లో ఆస్ట్రేలియా ఘన విజయం సొంతం చేసుకుంది. మొదటి టాస్ ఓడి మొదటి బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా 19.3 ఓవర్లో 179 పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. అయితే చేజింగ్లో ఇంగ్లాండ్ ఏమాత్రం లక్ష్య ఛేదన వైపు సాగలేదు. 19.2 ఓవర్లకే 151 పరుగులు మాత్రమే చేసి ఆల్అవుట్ అయిపోయింది. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లో లియాన్ లివింగ్స్టోన్ ఒక్కడే 27 బంతుల్లో 37 పరుగులు చేశాడు, 4 ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో. అయితే మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా ఓపెనర్స్ మాత్రం చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారని చెప్పాలి. మాథ్యూ షార్ట్ 26 బంతుల్లో 41 పరుగులు చేశాడు. అందులో 2 సిక్సర్లు 4 ఫోర్లు ఉన్నాయి. మరో ఓపెనర్ ట్రావిస్ హెడ్ మాత్రం ఇటు one day, T20, test matches అని తేడా లేకుండా ప్రతి ప్రతి టోర్నమెంట్లో చెలరేగి ఆడుతున్నాడు. అలాంటి ట్రావిస్ హెడ్ కేవలం 23 బంతుల్లోనే 59 పరుగులు నమోదు చేశాడు. అందులో 4 సిక్సర్లు 8 ఫోర్లు ఉన్నాయి. ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేసే క్రమంలో మొదటి 5 ఓవర్లోనే 85 పరుగులు పూర్తి చేసింది. ఎగ్జాక్ట్ 5వ ఓవర్ పూర్తయ్యే సమయానికి 85 పరుగుల వద్ద ట్రావిస్ హెడ్ అవుట్ అయ్యాడు. ట్రావిస్ హెడ్ మరో 5 ఓవర్ల వరకు క్రీజులో ఉండుంటే ఖచ్చితంగా జట్టు స్కోర్ అయితే 250 పరుగులు దాటుతుంది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. మీరేమంటారు అన్నది కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. ఆస్ట్రేలియా టీంలో గత కొద్ది కాలంగా Travis Head one man show చూపిస్తున్నాడు. 3 ఫార్మాట్ల్లోనూ కూడా ముచ్చెమటలు పట్టిస్తున్నాడు ప్రత్యర్థి టీంలకి. ట్రావిస్ హెడ్ ఆడకపోతే ఆస్ట్రేలియా చాలా మ్యాచెస్లో అయితే ఓటమి చవి చూసేది. అంత ఎందుకు, ఇప్పుడు జరిగిన మ్యాచ్లో కూడా ట్రావిస్ హెడ్ ఇన్నింగ్స్ తీసేస్తే ఆస్ట్రేలియా ఖచ్చితంగా ఓడిపోతుంది అని చెప్పొచ్చు. అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపిస్తున్న ట్రావిస్ హెడ్ని పొగడతలతో ముంచెత్తుతున్నారు క్రికెట్ ఫ్యాన్స్. ఆస్ట్రేలియాకి ఒకప్పుడు మంచి ఓపెనర్ అంటే ఆడమ్ గిల్క్రిస్ట్ పేరు చెప్తారు, ఆ తర్వాత డేవిడ్ వార్నర్ పేరు, ఆ తర్వాత రిక్కీ పాంటింగ్ పేరుని కూడా చెప్తారు. అయితే వీళ్ళు ముగ్గురిని కూడా దాటేసి చాలా అద్భుతంగా ఆడుతున్నారు. వీళ్ళు ముగ్గురు కన్నా గ్రేట్ అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ అయితే కామెంట్ చేస్తారు. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. నా అభిప్రాయం అయితే ట్రావిస్ హెడ్ నిజంగా గొప్ప ప్లేయరే, కానీ ఆడమ్ గిల్క్రిస్ట్ మరియు రిక్కీ పాంటింగ్ అంత కాదని నా అయితే పర్సనల్ ఫీలింగ్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి.